అండి, welcome back to one more mini vlog. పూజ సామాన్లు మొత్తం క్లీన్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో పెట్టేసాను. సో అది మొత్తం డ్రై అయిపోయాయి అనమాట. కొంచెం బాగా నీట్గా వచ్చాయి. నేను తోమాలంటే ఇంత నీట్గా తోమలేను. లిక్విడ్ అది ఇంకొక 1 అవర్ ఉంచేసినా పర్లేదు, అప్పటికే నాకు చాలా లేట్ అయిపోతుందని ఫాస్ట్గా తోమేశాను అనమాట. అన్నీ తోమేసి ఇంకా పేపర్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని ఫోటోలకి అది కూడా బాగా మసి పట్టేసిన అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుని సర్దేశాను. అలాగే పూజ సామాన్లు బయట ఉన్నవి అయితే లోపల తెచ్చేసి మొత్తం ఇల్లు అంతా ఒకసారి మోప్ పెట్టి వేసుకున్నాను అనమాట. అవన్నీ చేసేటప్పటికి 12 అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో పిల్లలు వస్తారనమాట. ఇంకా ఫస్ట్ అయితే నైట్ ఫ్రిడ్జ్లో ఉన్న రైస్ ఉంటే అది వేడి చేసేసి మా లూసీ రూబీకి పెట్టేసి ఇప్పుడైతే మళ్ళీ రైస్ కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి వండింది మెత్తగా అయిపోయింది అనమాట. ఇంకా కుక్ చేసేస్తున్నాను, ఇంకా టైం లేదు. కాకపోయినా ఇంకా సమ్మర్లో ఈజీగా అయిపోవాలి అండ్ టేస్ట్గా ఉండాలంటే ఒక పక్క ముద్దపప్పు, రసం, ఆమ్లెట్ వేసాను. ఇలా హ్యాపీగా తినేసారనమాట. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.